జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. హైదరాబాద్ అంటే గుర్తుకు వచ్చేది ఇరానీ చాయ్, బిర్యానీ. ఈ మధ్యకాలంలో హైదరాబాద్ స్ట్రీట్ ఫుడ్కి ఫ్యాన్సు పెరిగిపోయారు. మన దగ్గర రోడ్ సైడ్ ఫుడ్ మంచి టేస్ట్ ఉండడమే కాదు, ధర కూడా చాలా తక్కువ ఉంటుంది. ఈ మధ్యకాలంలో కుమారి ఆంటీ ఎంత ఫేమస్ అయిందో చెప్పాల్సిన పని లేదు హైదరాబాద్లో. ఆమె అందించే వెజ్, నాన్ వెజ్ వంటకాలు ఓ రేంజ్లో వైరల్ అయ్యాయి. నిత్యం ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఆమె వీడియోలే వైరల్ అయ్యాయి. నిత్యం వందలాది మంది ఆమె దగ్గరకు వచ్చి రుచికరమైన భోజనం చేస్తున్నారు. అక్కడ కంపెనీ ఉద్యోగులు కూడా చాలామంది ఆమె ఫుడ్కి ఫిదా అయ్యారు. వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఆమె ఫుడ్ రుచి చూస్తూ ఉన్నారు. క్రౌడ్ భారీగా పెరిగిపోయింది. ట్రాఫిక్ సమస్యలు వచ్చాయి. దీంతో ఆమె ఫుడ్ స్టాల్ని క్లోజ్ చేయాలని పోలీసులు చెప్పారు. ఇదే పెను చర్చనీయాంశమైంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆమె వ్యాపారాన్ని ఇబ్బంది పెట్టకండని తెలియజేశారు. దీంతో ఆమె అక్కడ బిజినెస్ చేసుకునేందుకు గ్రీన్ సిగ్నల్ పొందారు. అయితే ఇప్పుడు అదే ప్రాంతంలో ఉండే మరో ఫుడ్ స్టాల్ గురించి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఆ వరుసలో అన్ని ఫుడ్ కోర్ట్స్లా, ఫుడ్ స్టాల్స్లా ఉంటాయి. అద్భుతమైనటువంటి ఫుడ్ అక్కడ రుచి చేస్తూ ఉంటారు అందరూ కూడా. ఇక్కడ ITC Kohinoor hotel Inorbit mall సమీపంలో anuradha aunty food centre కూడా బాగా ఫేమస్ అయింది. ఆమె దగ్గర కూడా రుచికరమైన dal rice, gongura rice, gobi rice, tomato rice, jeera rice, పెరుగన్నం ఉంటాయి. నాన్ వెజ్ విషయానికి వస్తే చికెన్, మటన్, లివర్, తలకాయ, ఫిష్, ఫ్రాన్స్ ఇలా అన్ని నాన్ వెజ్ వంటకాలు లభిస్తాయి. సో వెజ్ తింటే ప్లేట్కి 80 రూపాయలు మాత్రమే. రైస్ అన్లిమిటెడ్ అని తెలియజేస్తున్నారు ఆమె. రోజుకి 300 మంది వరకు ఆమె దగ్గర ఫుడ్ తింటారట. ఒక్కో పర్సన్ యావరేజ్ 100 రూపాయల లెక్కన వేసుకున్నా రోజుకి 30,000 వరకు సేల్ ఉంటుంది. ఖర్చులన్నీ పోను నెలకి ఆమెకు 1,00,000 నుంచి 1.5 లక్షల వరకు లాభం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఏది ఏమైనా స్ట్రీట్ ఫుడ్కి చాలామంది ఇప్పుడు ఇష్టపడుతూ ఉన్నారు. అయితే ఇలాంటి ఫుడ్ చాలా రుచిగా ఉంటుందని, పెద్ద పెద్ద హోటల్లో ఇదే ఫుడ్ తీసుకుంటే అన్ని రకాలతో కలిపి ప్లేట్ 800 వరకు ఉంటుందని, కానీ ఇక్కడ మాత్రం రుచిగా ఉంటూ ధర తక్కువకే అందిస్తున్నారని, అందుకే ఇక్కడ ఫుడ్ తింటున్నామని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఏది ఏమైనా కుమారి ఆంటీ విషయంలో రేవంత్ రెడ్డి వరకు వెళ్లడంతో ఆమె ఇక్కడ ఫుడ్ స్టాల్ నిర్వహించేందుకు అనుమతులు వచ్చాయి. పెద్ద పెద్ద 5 స్టార్ హోటళ్ల కంటే ఇలా రోడ్ సైడ్ ఫుడ్ పెట్టుకునే వారికి మంచి జరిగితే అంతకు మించిన తృప్తి ఏముంటుంది?